శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననం అహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. చిద్ఘన్నాయ ప్రసన్నాయ సృచ్చాకాశవిహారిణే అద్వైతామృతవర్షాయ శంకరాయ నమో నమః. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. స్తువంతి ఏ స్తుతికిరముకిరన్వహం త్రయీమయీం త్రిభువనమాతరం రమాం గుణాధికా గురుతర భాగ్యభాజనో భవంతి తే భువి భాబుధభావితాశయః. అంటే ఎవరు ప్రతిదినము వేదస్వరూపిణి యజ్ఞయాగాదులకు తల్లి అయిన శ్రీ మహాలక్ష్మిని స్తోత్రంతో స్తుతిస్తారో వారు అధిక సద్గుణ సంపన్నులు, పరమ భాగవతోత్తములు అయి ఈ జగత్తులో పండితుల ప్రశంసలకు పాత్రులవుతారు.